మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నూతన ప్రభుత్వాన్ని, నూతన భావాల్ని, నూతన ఆలోచనని తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రంలో కౌలుదారులు వాళ్ళ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో అతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే కౌలుదారు రైతుల్ని ఆదుకోవడానికి తన సొంత డబ్బులను కూడా వినియోగించిన మహా వ్యక్తి pawan kalyan గారు.
pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజల కోసం, పేద వర్గాల వారి కోసం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రంలో చాలా మందికి మనం కూడా బ్లడ్ అవసరమైన వాళ్ళకి బ్లడ్ ఇవ్వచ్చు అనేటువంటి విషయం తెలియదు అని చెప్పి నేను అనుకుంటాను. అంటే ఆ రోజునే చాలా పెద్దలకి, డాక్టర్ వృత్తిలో ఉన్న వారికి, చాలా లేకపోతే ఎక్కువగా మేధా సంపత్తి ఉన్న వారికి మాత్రమే తెలిసేమనుకుంటాను. కానీ ప్రతి సామాన్యుడు కూడా మన ఒంట్లో ఉన్నటువంటి రక్తం ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వేరే వారికి మనం ఇవ్వడానికి అవకాశం ఉందనే విషయాన్ని చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాతనే ఈ రాష్ట్రం అంతా తెలిసిందని చెప్పి నేను అనుకుంటాను. అలా మనం ఎప్పుడో అశోకుడు నాటేటువంటి చెట్లు కూడా రోడ్లు వెడల్పు చేసే ప్రక్రియలో భాగంగా మనం పాయింట్ కొట్టేసుకున్నాం కొన్ని చోట్ల. దాని ద్వారా పొల్యూషన్ పెరిగిపోయి చాలా మంది కూడా అనారోగ్య పాలవుతూ ఉన్నారు. అట్లా ఎవరు కూడా స్వచ్ఛందంగా గాలి లేక స్వచ్ఛమైనటువంటి గాలి ప్రక్రియలు కూడా తీసుకొని అందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి వారి కోరిక మేరకు అందరం కూడా ఈ రోజున pawan kalyan గారి పుట్టినరోజు నాడున మేమందరం కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పిలుపునిచ్చారు. ఆయన ఒక పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే మొక్క పెంచి ఆ మొక్కను పోషించే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. అందులో భాగంగా జనసేన పార్టీ ఈ రోజు నుంచి ఎక్కడైనా సరే మేము మొక్క పెంచిన తర్వాత దాన్ని పెంచే బాధ్యత కూడా మేము దాన్ని పెంచుతాం. అట్లానే భవిష్యత్ తరాల వారికి ఆ మొక్క యొక్క ఉపయోగాన్ని కూడా తెలియపరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
All India Chiranjeevi fans association ఈరోజు pawan kalyan గారు ఒక నటుడిగానే కాకుండా రాష్ట్రంలో పేద ప్రజలకు అండగా నిలబడి 2014లో జనసేన పార్టీ స్థాపించినప్పుడు కూడా 10 సంవత్సరాల పాటు ఎక్కడా అధికారం లేకపోయినా నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడుతూ, ముఖ్యంగా దేశంలో ఏ నాయకుడు ఎత్తనటువంటి అంశాల మీద తన ఆలోచన విధానాన్ని, ముఖ్యంగా కిడ్నీ బాధితుల అంశాన్ని ఉద్దానం దగ్గర నుంచి, అలాగే ఆదివాసులకు సంబంధించినటువంటి పొలాలు లాక్కునేటువంటి క్రమంలో ఆయన చేసినటువంటి పోరాటాలు, ఇసుక కొరతను గత ప్రభుత్వంలో లేవనెత్తి ఇసుక ద్వారా ఎంతమంది కార్మికుల రోడ్డు మీద పడ్డారో అటువంటి అంశాలన్నీ కూడా దేశ చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా అనేక అంశాల మీద పోరాడి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా అండగా నిలబడినటువంటి pawan kalyan గారు మనందరూ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. అటువంటి మహానాయకుడి జన్మదినాన్ని మనందరం కూడా ఈరోజు ఆయన అధికారంలో భాగస్వామి ఎంతో రాష్ట్రానికే వెన్నుముక ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన తీసుకుంటున్నటువంటి ప్రతి అడుగు కూడా ప్రజాసేవ చేయాలని చెప్పి ఎంతో ఆలోచనతో ముందడుగు వేస్తూ, ఒక పక్కన మనందరం కూడా చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారికి కష్టం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఏ ఒక్క నాయకుడు ముందుకు రానటువంటి సమయంలో నేనున్నాను అంటూ ముందుకొచ్చి ఆయనకు అండగా నిలబడినటువంటి pawan kalyan గారిని మనందరం కూడా ఎంతో ఆదర్శంగా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి భావిస్తూ ఆయనకి ప్రతినిత్యం అండగా ఉంటూ ఆయనకి చేదోడు వాదోడుగా అనేక రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి pawan kalyan గారు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శ స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా మేమందరం కూడా భావిస్తూ ఆయన తప్పకుండా మరింత ఉన్నత పదవుల్లో ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి రవీంద్రబాబు గారికి, అలాగే pawan kalyan గారి అభిమానులకి, జనసేన పార్టీ నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరున్న హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
జన్మదిన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు భగవంతుడి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా pawan kalyan గారి గురించి ఒక మంచి కళాకారుడు, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన, అప్రజాస్వామ్య పాలన జరుగుతుందని, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కోసం తపన పడి ఈ రాష్ట్రం సర్వనాశనమైనటువంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనే నమ్మి మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న తరుణంలో తనంతా తానుగా వెళ్ళి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన రావాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కూడా కూటమిగా ఏర్పడటానికి మరి దారి చూపినటువంటి గొప్ప నాయకుడు pawan kalyan గారు.
ఈ రైతులకి, టీచర్లకి వాళ్ళ వృత్తిపరంగా వృత్తి నైపుణ్యత అవార్డు ఇవ్వడం అనేది చాలా ముదావం. అందుకు ముందుగా రవీంద్ర బాబుకి అభినందన చెప్తూ, ఈ వృత్తి నైపుణ్య అవార్డ్స్ తీసుకున్న టీచర్లకి రైతులకి కూడా అభినందనలు చెప్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారి జన్మదిన వేడుకలు గుంటూరులో ఘనంగా జరుపుకున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ఎంత వాన ఉన్నా వరద ఉన్నా కూడా చాలామంది అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా కన్నా లక్ష్మణ్ గారు మరియు నజీర్ గారు మరియు గల్లా మాధవ్ గారు, మొట్టమొదటి రవి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, అనేక మంది మేధావులు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులు ఈ సమావేశంలో హాజరయ్యి జయప్రదంగా చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అలాగే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రైతుల సన్మానం, పేద రైతులకు 20 మందికి సన్మానం చేసి వాళ్ళని ఘనంగా సత్కరించుకోవడం మా యొక్క బాధ్యతగా భావించి, సామాజిక బాధ్యతగా భావించి వాళ్ళని సన్మానం చేశాం. అలాగే వాళ్ళు ఎంతో సంతోషించారు. నిజంగా వారి కళల్లో ఆనంద బాష్పాలు చూసాం. ఈరోజు pawan kalyan పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిమానం కానీ, pawan kalyan పట్ల వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్ గా చూస్తుంటే అద్భుతంగా ఉంది. వాళ్ళ నిజంగా మాటలు చెప్పలేము వాళ్ళ యొక్క ఆనందాన్ని. రైతులు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలా మంది రైతులు వచ్చారు. వాళ్ళందరికీ నగదు ప్రోత్సాహంతో పాటు సన్మానం చేసి మొక్క ఇచ్చి మెమోటో ఇచ్చి సత్కరించాం. అలాగే మరొక విషయం ఏంటంటే pawan kalyan ఏ ఆశయం సాధన కోసం పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి కానీ, నీటిపారుదల కానీ, ఇంకా అనేక పదవులు చేపట్టి ఆయన దానికి 100కి 100% న్యాయం చేసేటువంటి నేపథ్యంలో మా వంతు కృషిగా రైతులకు ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం పెట్టాం. చాలా చాలా సంతోషంగా ఉంది. pawan kalyan గారి లక్ష్యం జయం ఏదుందో అదే మా జయం, అదే మా లక్ష్యం. అలాగే చిరంజీవి గారు మాకు చేసిన సేవ, అదే సేవలో బాట మేము నడుస్తున్నాం, గర్వపడుతున్నాం. చిరంజీవి అభిమానులుగా నేను గర్వపడుతున్నాను, జనసేనగా నేను గర్వపడుతున్నాను. అలాగే నా చుట్టూ ఉన్నటువంటి నా స్కూల్ డైరెక్టర్స్, అభిమానులు, ఫ్యాన్స్ చెప్పక్కర్లేదు, వీళ్ళందరూ కూడాను చిరంజీవి గారికి pawan kalyan గారి అభిమానులు. ఇంత అభిమానం చేస్తున్న మెగా ఫ్యామిలీ ఏ జన్మలో చేస్తున్న పుణ్యమో ఆ తల్లి అంజనాదేవి ఆ కడుపులో పుట్టినటువంటి కొడుకులు నిజంగా ఈ రాష్ట్రానికి ఒక నా దృష్టిలో అయితే వీళ్ళు నిజంగా కోహినూరు డైమండ్స్ లాంటి వ్యక్తులు, ఒక చిరంజీవి, ఒక pawan kalyan. ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో పుడతాం. ఈ రాష్ట్రం యొక్క అదృష్టం. ఈ రాష్ట్రం అదృష్టం ఏంటంటే మెగా హీరోస్. మెగా హీరోస్ అంటే చిరంజీవి, pawan kalyan. వీళ్ళు లేకపోతే ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది పేదలను ఆదుకోవటం, అభిమానులు ఆదుకోవటం ఎవరు కూడా కాదు. ఎన్ని సేవలు చేస్తారు, ఎన్ని కోట్లు ఇస్తారు, 30 కోట్లు రైతులకు ఇచ్చిన మహనీయుడు, ఈ దేశంలో చరిత్రకి ఎక్కిన గణనీయుడు ఓన్లీ pawan kalyan, వేరే రాజకీయ నాయకులు ఎవరు లేరు. కాబట్టి మిత్రులారా, మీ మీడియా అందరికీ మీ కోరుకుంది ఒకటే, pawan kalyan ఆశయ సాధన కోసం అందరం కృషి చేద్దాం. మీ వంతు బాధ్యత మీరు కోఆపరేట్ చేయండి. Thank you. Pawan Kalyan గారు ఏది చెప్పితే చేసి సిద్ధంగా ఉన్నాం.
ఈ ఆలోచన ఎట్లా వస్తుంది సార్?
నాకు ఈ ఆలోచన రావడానికి now Pawan Kalyan is real inspiration to us, because ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకొని పంచాయతీలు డెవలప్ చేసుకొచ్చినట్టు 14,000 కోట్ల రూపాయలు గ్రాంట్ చేసిన గొప్ప పొలిటికల్ లీడర్ ఎవరంటే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan. ఆయన తోడుగా అన్నగా భరోసాగా ఉంటూ ఎంతో సపోర్ట్ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి మీడియా పూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు.